Hello friends, welcome to mom's channel. ఇవాళ మాకు ఫ్లైట్లో ఖతార్ ఎయిర్వేస్లో మా బేబీకి చూ ఏమేమి ఇచ్చారో చూపిస్తాను నేను. లోషన్ ఇచ్చారు, పౌడర్స్ ఇచ్చారు, తర్వాత డైపర్స్ కొంచెము, వెట్ వైప్స్ ఇచ్చారు, రిఫ్రెషింగ్ టవల్ కూడా ఇచ్చారు బేబీకి తుడవడానికి. ఆ తర్వాత ఏమో బేబీకి చూడండి ఫుడ్ కూడా ఇచ్చారు. హోమ్ మేడ్ ప్యూరీస్ లాగా వస్తాయి కదా, యాపిల్ బనానా పియర్స్ ప్యూరీ ఒకటి, బిస్కెట్ పియర్స్ ప్యూరీ ఒకటి ఇచ్చారు. ఇవి మా బేబీకి అయితే చాలా బాగా నచ్చాయి. నెస్లే సెరెలాక్ ప్రోడక్ట్ ఇది, చాలా బాగుంది, బేబీకి బాగా తినింది ఇది. తర్వాత ఏమో అక్కడ బ్యాస్నెట్ చూసారా, బేబీ పడుకున్నానికి కూడా మాకు పెట్టి కనెక్ట్ చేశారు అక్కడ. ఇంకా మేము మా జర్నీ బాగా జరిగింది, అమెరికా చాలా సేఫ్గా రీచ్ అయిపోయాము. మేము రీచ్ అయ్యి కొంచెం అంతా సెట్ అయ్యాక మీకు ఇంకో వీడియో పోస్ట్ చేస్తాము. Thank you so much. Have a nice day.